వసంత నవరాత్రులను పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ వారికి కనకాంబరాలు, గులాబీ పూలతో ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. నూతనంగా నిర్మించిన పూజా మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పుష్పార్చన ప్రారంభమైంది. ప్రధాన ఆలయం నుంచి పుష్పాలతో అర్చకులు, అధికారులు బుట్టలతో పుష్పాలు తీసుకుని విచ్చేసిన అనంతరం ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ఖట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత
పాయసాన్న ప్రియా త్వక్స్థాపసులోక భయంకరి
అమృతాది మహాశక్తి సమృతా ఢాకణీశ్వరి
అనాహదాబ్జనయా శ్యామాభావదనద్వయా
దంష్ట్రోజ్వలాక్షమాలాధరా రుద్ర సంస్థిత
నవరాత్రాధిశక్యౌఘవ్రతా స్నిగ్ధోదన ప్రియా
మహావీరేంద్ర వదనారాకిన్యంబా స్వరూపిణి
మణిపూరాబ్జనయా వదనత్రయ సంయుత
వజ్రాధికాయ దోపే దాడామర్యాదివిరాపద
రక్తవర్ణ మాంసనిష్టా గుడాన్న
ఈశ్వర మహాకల్ప మహాతాండవసాక్షిణి
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి
చతుషష్టిపచారాధ్యా చతుషష్టికళామయీ
చతుషష్ఠకోటి యోగిని గణసేవిత
మన విద్యా చంద్ర విద్యా చంద్రమండలమధ్యగా
చారురూపా చారుహాసా చారు
రూపా కలికల్మషనాశిని
కాత్యాయని కాలహంద్రి కమలాక్ష నిషేవిత
తాంబూలబోర్ధమకీ దాడిమి కుసుమ ప్రభా
సాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి
నిత్యతృప్తాభక్తునియంత్రే నిఖిలేశ్వరి
మైత్రాదివాసనాలభ్య మహాప్రణయ సాక్షిణి
పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞాన ఘనరూపిణి
ఆధ్వైపానాల సామత్త మాతృకా వర్ణరూప
వాసోమై
సమామేతాని హవేగం సభవంతి
ఏకావందో వై దేవానాం సవాహ.
ఏవాస్మై సభాం ప్రయచ్చ.
చాలా కాలంగా అమ్మవారి సన్నిధిలో చైత్రమాస నవరాత్రములు పురస్కరించుకొని పుష్పార్చన అనేక మంది భక్తుల యొక్క భక్తిభావముతో దేవస్థానం వారి వారి సన్నిధానం వారి యొక్క సహకార సహకార సన్నివేశములతో ఈ పుష్పార్చన చాలా కాలం బట్టి జరుగుతుంది. అమ్మవారికి రోజు ఒక రకమైనటువంటి వివిధమైన పుష్పములతో తొమ్మిది రోజులు తొమ్మిది రకములైన పుష్పాలు ఇక్కడ అర్చన చేయబడుతున్నాయి. భక్తులు ఎంతో సహకరిస్తున్నారు. అమ్మవారికి చాలా ప్రీతి అయినటువంటివి. ఏదైనా సరే ఏది లేకపోయినా పుష్పం లేకుండా పూజ కుదరదు. పూజ అంటేనే పుష్పం. చేతైతే ఒక పుష్పం సమర్పిస్తాం, ఇంకా చేతైతే అనేక పుష్పం సమర్పిస్తాం, లేకపోతే ఒక్క పుష్పం సమర్పించి నమస్కారం చేస్తాం. కాబట్టి అమ్మవారికి పుష్పములంటే చాలా ప్రీతి. తత్రాపి అమ్మవారు శక్తి స్వరూపిణి. అనేక రకమైనటువంటి మల్లికా మాలత్యాది వివిధ కుసుమలతో ఆవిడ అనేక పుష్పములతో మాలలు ధరించినట్లుగా ఆ మూర్తుల విశేషాలు చెప్పినప్పుడు తెలియబడుతూ ఉంటాయి. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క పుష్పాన్ని ధరించినట్టు, జాజీ కుసుమమని, అలాగే బంధూక కుసుమమని, మందార కుసుమమని, ఇలాగా తులసీమాలలని, మారేడు బిల్వమాలలని ఇలా ఇలాగా అమ్మవారు ధరించినట్లుగా మనకు ఆ రూపంలో కనిపిస్తుంటాయి చూస్తూ ఉంటే. అలాంటి అమ్మవారు ఇవాళ ఈ తొమ్మిది రోజులు చక్కగా భక్తుల చేత వివిధ కుసుముల చేత ఆరాధింపబడటం అంటే, పుష్పము పుష్పం అంటే ఏమిటంటే బహిర్వ్యాపారంగా కనిపించేది పుష్పం. అందుకోసం మనస్సు అనేటువంటి పుష్పం సమర్పించడం చాలా విశేషం. ఆ మనస్సు పుష్పం సమర్పించాలంటే ఎవరి వల్ల కాదది, సా సాధన చేస్తే కానీ కాదు. ఆ మనఃపుష్పం సమర్పించాలంటే ఈ బహిష్పుష్పములన్నీ కూడాను భక్తిభావంతో అమ్మవారిని ఆరాధించినప్పుడు కొంతకాలానికి అమ్మా ఇదంతా బహిర్వ్యాపారం, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని. అంతర్ముఖ సమారాధ్య అంటే అమ్మవారిని అంతర్ముఖంగా ఆరాధించడం చాలా కష్టం, సాధనతో కూడుకున్నది. అదే బహిర్ముఖంగా ఎంతో పత్రి తీసుకొచ్చి పుష్పం తీసుకొచ్చి వేయడం అంటే అది చేతవుతుంది, ఎంతవరకైనా సరే ఎవరికొకళ్ళకి చేతవుతుంది. కానీ అంతర్ముఖంగా ఆరాధన మనఃపుష్పం సమర్పించడం చాలా కష్టం. అందుకోసం ఆ రకమైన స్థితిని పొందడం కోసం మానవుడు ఈ రకముగా అనేక విధములైన కుసుమములు పుష్పములు అమ్మవారికి సమర్పించి, పుష్పం అంటేనే సుగంధముతో కూడుకుంటుంది.